Welcome to Raogarillu. గోరుచిక్కుడు శనగపప్పు కుర్మా అండి ఇది. సాధారణంగా గోరుచిక్కుడు అంటే చాలామందికి ఇష్టం ఉండదండి, కానీ ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకే కాక బగారా అన్నము, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. రండి ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. చూడండి, గోరుచిక్కుడు పావు కిలో, పచ్చిశనగపప్పు యాభై గ్రాములు. గోరుచిక్కుళ్ళను శుభ్రం చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పును కూడా రెండు మూడు సార్లు కడిగి గోరుచిక్కుళ్ళతో పాటే ఉడికించాలి. వీటిని తొంభై శాతం ఉడికించి పక్కన పెట్టాలి. రెండు కుర్మా కోసం రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. గ్రేవీ కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ వేయించిన పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. మసాలా కోసం టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, మూడు లవంగాలు, టీ స్పూన్ ధనియాల పొడి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి వంద గ్రాముల నూనె వేయండి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి నాలుగు నిమిషాలు సన్నని మంటపై ఫ్రై చేయండి. ఉల్లిపాయల్లో ముందుగానే ఉప్పు వేసేయండి, త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేయాలి. మంట సిమ్లోనే ఉంచండి. హైబ్రిడ్ టమాటాలు అయితే మగ్గటానికి కనీసం ఆరు నిమిషాలైనా పడుతుందండి. బాగా కలిపి మూత పెట్టండి. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకోవాలి. మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికించండి. మూడు నిమిషాలు అయిందండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్తో టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన కూడా పోయిందండి. ఇప్పుడు కారం వేసి బాగా కలపాలి.
ఉడికించుకున్న గోరుచిక్కుడు శనగపప్పు కూడా వేసి కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోయాలి. మూత పెట్టి మీడియం మంటపై ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాలు అయిందండి. చూడండి, ఇప్పుడు ముద్ద చేసుకున్న మసాలా వేసి కలపాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేయండి. కుర్మాకి మంచి రుచి వస్తుంది. మంట పూర్తిగా సిమ్లో పెట్టండి. సన్నని మంట పైన పది నిమిషాలు ఉడికించండి. మసాలా అడుగంటకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతుండాలి. పది నిమిషాలు అయిందండి. చూడండి, గోరుచిక్కుడు కుర్మా బాగా ఉడికిపోయింది. స్టవ్ కట్టేసి మూత పెట్టి ఓ ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. గోరుచిక్కుడు శనగపప్పు కుర్మా టేస్ట్ చాలా బాగుందండి. పల్లి నువ్వుల పేస్ట్తో పాటు జీడిపప్పు కూడా వేయచ్చు. ఈ రెసిపీ రైస్, బగారా అన్నం, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogarillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.